మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ కొంతమంది, పగలంతా కష్టపడతారు, రాత్రి సాయంత్రం ఒక పెగ్గేసుకొని పడుకుంటే నిద్ర వస్తుందని ఒక అలవాటు చేసుకున్నారు. మీ బలహీనత ముఖ్యమంత్రి అర్థం చేసుకున్నాడు. అందుకే అక్కడి నుంచి దోపిడీ ప్రారంభించాడు. ఒకప్పుడు నాణ్యమైన మద్యం అరవై రూపాయలు అవునా కాదా? ఇప్పుడు ఎంత ఉంది? ఎంత? రెండు వందల రూపాయలు అవునా కాదా? ఎవరికి పోతున్నాయి ఈ నూట యాభై రూపాయలు? ఎవరికి పోతున్నాయి నూట యాభై రూపాయలు? జగన్మోహన్ రెడ్డికి అవునా కాదా? ఎక్కడనా నాకే అర్థం కాలే, ఎప్పుడు నేను ఈ నేమ్ ఈ పేర్లు నాకు తాగుడు అలవాటు లేదు. బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ అండ్ ప్రెసిడెంట్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట. ఏం తమ్ముళ్ళు ఎక్కడన్నా విన్నారా ఈ పేర్లు? అన్ని జగన్మోహన్ రెడ్డి మాయ, ఆయన బ్రాండ్లే అవే, ఆయనే మ్యానుఫ్యాక్చరింగ్, ఆయనే హోల్సేల్, ఆయనే రీటైల్. కడాన మీ ఊర్లో బ్రాందీ షాపులో ఆ బ్రాందీ అమ్మే వ్యక్తి కూడా ఆయన మనిషే, అవునా కాదా? ఎక్కడికి పోతున్నాం అంటే పేదవాళ్ళ రక్తాన్ని తాగుతున్నాడు. మీ ఆరోగ్యాన్ని పట్టించుకునే పరిస్థితులు లేడు. మీరు చనిపోయినా సరే ఈరోజు రాష్ట్రంలో నాణ్యత లేని మద్యం వల్ల ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలైపోయారు. ముప్పై వేల మంది చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన చాలా మంది ఆర్థికంగా చితికిపోయే పరిస్థితికి వచ్చారు. ఇన్ని జరిగినా ఈ ముఖ్యమంత్రిలో మార్పు లేదు. ఈతను ఒక జలగమారిగా తయారయ్యాడు. ఈ పేదవాళ్ళ రక్తాన్ని తాగడానికి, మిమ్మల్ని నాశనం చేయడానికి, మా ఆడబిడ్డల మంగళసూత్రాన్ని తెంపడానికి వచ్చాడు తప్ప మనల్ని ఉద్ధరించడానికి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు. స్వార్థం తప్ప ఎక్కడా ప్రజాసేవ లేని పరిస్థితికి వచ్చాడు.